అయినటువంటిది. అలానే ఆవు మూత్రంతోటే మనం ఇల్లు శుద్ధి చేసుకుంటాము. ఏ శుభకార్యం కానీ అశుభకార్యం కానీ మనం చేసుకునే సమయంలో ముందుగా మనం చేసేటటువంటిది గణపతి పూజతో పాటుగా పుణ్యాహవాచనం చాలా విశేషమైనటువంటిది. అటువంటి పుణ్యాహవాచనం గోమూత్రంతో మనం పుణ్యాహవాచనం చేసుకుంటాము. అలానే ఏ కార్యక్రమానికి ప్రారంభించే ముందుగా ఇల్లు శుద్ధి చేసుకోవటం కోసం ఆవు పేడతోటే మనం ఇల్లు శుద్ధి చేసుకుంటాము. యజ్ఞంలో ఆవు పిడకలని మనం హోమం ప్రారంభించే ముందుగా అగ్నిహోత్రానికి ముందుగా అగ్ని జ్వలింపజేయటం కోసం మనం ఆవు పిడకలతోనే మనం యజ్ఞాన్ని ప్రారంభిస్తాము. అటువంటి సమస్త దేవతా స్వరూపమైనటువంటి ఆ గోమాత అనుగ్రహం మన భక్తులందరికీ కలగాలి అని గోమాత దర్శనంతో పాటుగా గోవులను దర్శనం చేసుకొని ఆ గోమాత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందుతారని ప్రియమైనటువంటి.